అనంతపురం జిల్లా సింగరమల నియోజకర్గం నార్పల మండల కేంద్రంలో గాంధీ విగ్రహ ఏర్పాటు శిలాఫలకాల మార్పు అంశం ఇప్పుడు అధికార పార్టీ ప్రతిపక్షాల మధ్య తీవ్ర ఉద్రిత దారితీసింది మహాత్మాగాంధీ విగ్రహ ఏర్పాటులో ప్రోటోకాల్ ప్రకారం ప్రస్తుత పాలక మండలి శిలాఫలకం ఏర్పాటు చేయాల్సి ఉండగా ప్రోటోకాల్ పక్కన పెట్టి రెండు వేల మూడులో ఉన్న అప్పటి పాలకవర్గం శిలాఫలకంపై ప్రస్తుత ఎమ్మెల్యే బండారు శ్రావణి ఫోటో వేసి ఎమ్మెల్యేతో విగ్రహాన్ని ప్రారంభించడానికి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట ప్రధాన కార్యదర్శి నార్పల సత్యనారాయణ రెడ్డి తీవ్రంగా ఖండించారు దళిత మహిళా సర్పంచ్ దళిత మహిళా జిల్లా పరిషత్ మెంబర్ మరియు జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ఒక బీసీలైనటువంటి ఎంపీపీ నాగేశ్వరరావు గారు అదేవిధంగా ఎంపీటీసీ నారాయణమ్మ గారి యొక్క పేర్లను కూడా ఆ విగ్రహ ఆవిష్కరణలో ఎక్కడ కూడా పేర్కొనకుండా కేవలం ఒక పాతశిలా పలకాన్ని తీసుకొని వచ్చి పాత శిలాపలకాన్ని అంటే రెండు వేల మూడవ సంవత్సరంలో ఉన్నటువంటి శిలాపలకాన్ని రెండు వేల ఇరవై ఆరు జనవరి ముప్పైవ తారీఖు అంటే మహాత్మా గాంధీ గారి వర్ధంతి రోజు ఏ మహాత్ముడైతే ఈ దేశంలో గ్రామాలు బాగుపడితే ఏ ఎవరికైతే స్వేచ్ఛ ఉంటుందే అప్పుడే గ్రామాలు కానీ మహిళలకు స్వేచ్ఛ ఉన్నప్పుడే స్వరాజ్యం వచ్చినట్లు అని చెప్పి పేర్కొన్నటువంటి గొప్ప మహానుభావుడు కానీ ఆయన ఒక స్ఫూర్తిని దెబ్బతీస్తూ ఆయన ఒక ఆశయాల్ని కూనీ చేస్తూ ఈరోజు ఈ కూటమి నాయకులు కూటమి ప్రభుత్వంలోని శాసనసభ్యులు వ్యవహరిస్తూ ఉన్నారు మనం అందరం చూడొచ్చు వాళ్ళు ఆవిష్కరించినటువంటి ఈ శిలాపలకం పోనిలే రెండు వేల మూడవ సంవత్సరంలో శిలాపలకాన్ని మేము నెలకొల్పామని చెప్తాను దీనిలో ఆ రోజు ఉండే దాన్ని తీసుకొని ఈరోజు రెండు వేల ఇరవై ఆరులో వీళ్ళు దీన్ని ప్రారంభిస్తూ వీళ్ళు పైన అయితే శాసనసభ్యురాలు గారి పేరుంది ఇక్కడంతా కూడా గౌరవం ముఖ్యమంత్రి గారి పేరు ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో అదేవిధంగా లోకేష్ గారి ఫోటో ఎంపీ గారి ఫోటో ఉన్నాయి కనీసం వీళ్ళు రెండు వేల మూడులో ఏమన్నా ఎవరైనా ఉప ముఖ్యమంత్రిగానో లేకపోతే మంత్రిగానో లేకపోతే శాసనసభ్యులుగానో ఎంపీగానో ఎవరైనా ఉన్నారా ఎవరు లేరు కేవలం చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నాడు మరి ఎక్కడి నుంచి వీళ్ళ ఫోటోలన్నీ వచ్చాయి ఈరోజు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది కదా పోనీలే ఆమె మాతుకు ఎమ్మెల్యే గారు తన పేరు ఫోటో అని ఆవిష్ మరి ఎంపీ గారు ఏమై పేరు ఏమైపోయింది ప్రోటోకాల్ ప్రకారం ఎంపీ గారు పేరు రావాలి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రనిధులు పేరు రావాలి స్థానికంగా ఉండేటటువంటి అధికారుల పేర్లు రావాలి కలెక్టర్ గారు కావచ్చు ఆర్డిఓ గారు కావచ్చు లేకపోతే ఎంపీపీ గారు ఎండిఓ గారు తహసీల్దార్ గారు ఆ దిమ్మెను నిర్మించినటువంటి పంచాయతీరాజ్ అధికారులు లేకుంటే ఆర్ఎంబి అధికారులు ఎవరు కాదే ఎవరి పేర్లు లేవే ఈరోజు వీళ్ళు ఆవిష్కరించినటువంటి ఈ శిలాపలకం ఆ దిమ్మె కానీ లేకపోతే దానికి నిర్మించినటువంటి మెటికలు కానీ ఇవన్నీ కూడా పూర్తిగా ఈరోజు ఉన్నటువంటి సర్పంచ్ గారు నిర్మింపజేసింది సుప్రియమ్మ గారు ఆ మాటను ధృవీకరిస్తూ స్థానికంగా ఉండేటటువంటి గ్రామ పంచాయతీ సెక్రటరీ శ్యామల గారు ఒక ఉత్తరం రాశారు ఎండిఓ గారికి ఎంఆర్ఓ గారికి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి సబ్ ఇన్స్పెక్టర్ గారికి వీళ్ళందరికీ రాశారు అయ్యా ఈ దిమ్మె కానీ లేకపోతే ఆ మెటికలు కానీ పూర్తిగా గ్రామ పంచాయతీ యొక్క నిధులతో నిర్మించాము మా పాలక వర్గం యొక్క అనుమతులు లేకుండా ఇది ఈరోజు జరిగినటువంటి ఆవిష్కరణ జరుగుతూ ఉంది దీన్ని నియంత్రించండి అని ఎక్కడ కూడా స్థానికంగా ఉండేటటువంటి పై అధికారులు ఎవరు దృవీక స్పందించలే ఆర్డిఓ గారు కావచ్చు పోలీస్ స్టేషన్లు అన్నీ ఉన్నాయి ఎవరు మాట్లాడలే సాక్షాత్తు జిల్లా కలెక్టర్ గారికి కూడా స్థానిక సర్పంచ్ సుప్రియమ్మ గారే వెళ్ళి అర్జీ కూడా ఇచ్చారు అయినా ఆహ్వానం అందలే ఆహ్వానం అందకుపోగా ఆ విగ్రహ ఆవిష్కరణలో శిలాఫలకంలో రోజు ఉన్న వాళ్ళది వేస్తారా లేకుంటే నిన్నటి రోజు ఉన్న వాళ్ళది వేస్తారా ఫోనీలే వాళ్ళు ఏదైనా చేసుకోవాలని అనుకున్న వాళ్ళు ఏదైనా ఉంటే పాత శిలాపలకంతో పాటు పక్కన కనిపించి ఈనాటి పాలకవర్గం యొక్క శిలాపలకాన్ని ముందర భాగాన ఆవిష్కరింపచేయాలి ఆ మాత్రం చదువుకున్నటువంటి విఘ్నులు ఎందుకు ఆలోచించలేకపోయినారో కూడా చూడాలి ప్రజాస్వామ్యంలో ఇలాంటివి జరగకూడదు ఎందుకంటే అత్యంత ప్రజాస్వామ్యాన్ని నమ్మిన వ్యక్తి ఈ దేశానికి స్వతంత్ర పోరాటంలో ముందుండి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా హింసతో స్వేచ్ఛ వస్తుంది అని నమ్మిన దేశాల యొక్క స్ఫూర్తిని కాదని ప్రజాస్వామ్యబద్ధంగా అహింసా అహింస మార్గంలో ఈ దేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి గొప్ప మహనీయుడు మహాత్మా గాంధీ గారు కేవలం ఆయన పట్ల ఉన్నటువంటి గౌరవంతో ఆయన వర్ధంతి రోజు ఎంత మామైన ఒత్తిడి ఉన్నా ప్రత్యక్షంగా ఎక్కడ కూడా ఎక్కడ అడ్డుకునే కార్యక్రమాలు కూడా చేయలే మా సమన్వయకర్త మాజీ మంత్రి శైలజనాథ్ నిన్నటి రోజే చెప్పాడు వస్తాను అని వస్తానని చెప్తూనే వందల మంది పోలీసులతో బాహార అవసరమా ఒక ప్రజాస్వామ్యబద్ధంగా మీరు వ్యవహరిస్తే పోలీసులని అడ్డం పెట్టుకొని మహాత్ముని యొక్క విగ్రహాన్ని మీరు ఆవి ఆవిష్కరించవలసిన అవసరం లేదు కదా మీరు ఆయన నమ్మిన స్ఫూర్తిని ఆయన యొక్క ఆశయాల్ని పూర్తిగా దెబ్బతీస్తూ కూనీ చేస్తున్నారు దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది దీన్ని ప్రత్యక్షంగా ఈరోజు ఒక చిన్నపాటి పాత విగ్రహాన్ని తీసుకొని వచ్చి మీరు పెట్టారు మేము చెప్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ పాలక వర్గం ఈయన ప్రభుత్వం అనుమతులు ఇస్తే తప్పకుండా నూతన మహాత్మా గాంధీ విగ్రహాన్ని ఏదైతే మహాత్మాగాంధీ సర్కిల్ ఉందో ఆ సర్కిల్లోనే నిలువెత్త మహాత్మా గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరింపజేస్తాం లేదు ఆకు గీనా అనుమతులు ఇవ్వకుండా అడ్డు పడితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు ఈ నియోజకవర్గంలో శైలజనాథ్ ఎమ్మెల్యే అవుతారు తప్పకుండా ఆ రోజు మహాత్మా గాంధీ సర్కిల్లో మహాత్మా గాంధీ నిలువెత్తు విగ్రహాన్ని ఆవిష్కరింపజేస్తామని తెలియజేస్తాం